S C D computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి S C D computers, Podili road, Darsi. Cell numbers nine eight four eight six seven one two five one.
పాఠశాల ఉపాధ్యాయునిగా అలాగే ప్రధానోపాధ్యాయునిగా నాలుగు దశాబ్దాల పాటు వివిధ హోదాల్లో పనిచేసిన చీదెళ్ల బసవయ్య సేవలు ప్రశంసనీయమని దర్శి ఎంఈఓలు కాకర్ల రఘురామయ్య, బి రమాదేవి కొనియాడారు. దర్శి పట్టణం ఎన్ఎస్సి కాలనీ ప్రాథమిక పాఠశాలలో బసవయ్య ఉద్యోగ విరమణ మహోత్సవం ఈరోజు ఘనంగా నిర్వహించారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పౌర సన్మానంలో ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి, దర్శి మండల శాఖ అధ్యక్షులు తూము శ్రీనివాసరావు, కాంప్లెక్స్ చైర్మన్ ఖాదర్ మస్తాన్, పలువురు ఉపాధ్యాయులు పాల్గొని బసవయ్య దంపతులను ఘనంగా సత్కరించారు. సభకు పి ఆదినారాయణ రెడ్డి అధ్యక్షత వహించగా S M C chairman Nagaraju N S C colony youth సన్మాన మహోత్సవంలో పాల్గొన్నారు.
మన చీదెళ్ల బసవయ్య సార్ గురించి మనం ప్రత్యేకంగా అంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారి గురించి అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మరి ఎవరైతే వారి నుంచి సేవలు పొందుతారో వారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ చాలా గొప్పది. మరి ఇందాక కమిటీ చైర్మన్ గారు చెప్పారు. మరి వారు చెప్పిన దాన్ని బట్టి అంతకంటే మెచ్చుకోలేక మర్చుకోలేక ఏమి ఉండదు. కాబట్టి వారి సేవలు పొందినటువంటి వ్యక్తుల గురించే వారి జస్టిఫికేషన్ అంత బాగుంది కాబట్టి ఇంక అంతకన్నా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మంచి సహనశీలి, మంచి ఓర్పు నేర్పుకున్నటువంటి మరి ఉపాధ్యాయులు, మరి అనేక మంది విద్యార్థుల్ని చక్కదిద్దినటువంటి బసవయ్య సారు ప్రధానోపాధ్యాయులకు కూడా చాలా చక్కగా తన యొక్క బరువు బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నారు. గతంలో గురుకులంలో చేసినప్పుడు కానీ మరి ఇక్కడ కానీ ఎప్పుడూ కూడా పాఠశాల విషయానికి వచ్చేసరికి నాది, నేను చేయాలి, నా విద్యార్థులు అనేటువంటి మాట ఆ నోటి నుంచి వస్తుంది. అది చాలు. ఒక టీచర్ తన జీవితంలో మరి అలాంటి మాటలు నోటి నుంచి వస్తే నిజంగా అంతకంటే మంచి బెస్ట్ టీచర్ ఎవరు లేరు అనిపిస్తున్నారు. కాబట్టి టీచర్ నుంచి అలాంటి మాటలు రావటం అంటే ఆ హృదయం నుంచి వచ్చిందంటే పిల్లల మీద కానీ విద్యా వ్యవస్థ మీద కానీ మరి ఆ ఉపాధ్యాయుడు ఉన్నటువంటి మరి ఆ అకౌంటబిలిటీ అనేది చాలా ముఖ్యం. ఆ అటువంటి స్ఫూర్తి మన ఉపాధ్యాయులందరూ కూడా మరి సార్ని చూసి కూడా మనం తెలుసుకోవాలి. ఎక్కడైనా సరే మనం తక్కువగా ఉన్నప్పుడు.